Welcome to signal TV. నేను శివారెడ్డి. నా వెనుక ఒక ఫోటోగ్రాఫ్ కనిపిస్తుంది, శ్రద్ధాంజలి అని ఒక ఎట్టున్నాడు చూడనికి పిల్లాడు బంగారం లాక్కున్నాడు. చిన్నలచ్చి ప్రశాంత్ గారు చనిపోయిండు. ఎట్లా చనిపోయిండు అంటే అన్నం తిని చనిపోయిండు. అన్నం తిని చనిపోవడం ఏందనుకుంటున్నారా? Bhuvanagiri హాస్టల్లో, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉంటాడు పిల్లగాడు. 6th class చదువుతున్నాడు, 11 ఇయర్స్. మొన్న 12వ తారీఖు నాడు ఫుడ్ పాయిజన్ అయింది హాస్టల్లో. ఫుడ్ పాయిజన్ అయ్యి ఒక 24 మంది హాస్పిటల్ పాలైనారు. దాంట్లో ఈ పిల్లగాడు ప్రశాంత్ ఆరోగ్యం క్షీణించింది. హైదరాబాద్ తీసుకొచ్చారు, ప్రైవేట్ హాస్పిటల్ వేసిండ్రు, చనిపోయిండు, అయిపోయింది. లాస్ట్కు దీనికి ఎవరు బాధ్యులు, దీనికి ఎందుకు ఇట్లా జరిగింది? ఈ పిల్లగాడు వచ్చింది చనిపోనికేనా? హాస్టల్కి వచ్చింది చదువుకోనికే కదా? వెల్ఫేర్ హాస్టల్లో ఉండేది ఎవరు? రాజకీయ నాయకుల పిల్లలా, లేకపోతే బాగా బలిచిన వాళ్ళ పిల్లలా? పిల్లల్ని చదివించి మంచి భవిష్యత్తుకు వస్తే మా ఫ్యామిలీ మారుతుంది, మా కుటుంబంలో ఓ పిల్లాడు చదివిస్తే మేము కూడా కూలి పోకుండా, కూలినాలు పోకుండా, మా పిల్లలు కూలినాలు పోకుండా చదువుకోలేను కదా. పిల్లలు హాస్టల్లో వేసి జాయిన్ చేపించి చదివించేది. లాస్ట్గా ప్లాన్ లేకుండా చేసారు. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ ప్లాన్ తెచ్చేస్తారు ఎవరన్నా? అంత్యక్రియల కంటే 20,000 రూపాయలు ఇచ్చారంటే ఒక పెద్ద ప్రెస్ నోట్ ఇచ్చిన వాళ్ళు సోషల్ వెల్ఫేర్ నుంచి. వాళ్ళ అంత్యక్రియలకు 20,000 ఇచ్చినాం, వాళ్ళ ఇంట్లో ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇస్తాం, ఈ ప్లాన్ తీసుకురండి మీ చేతనైతే తీసుకొచ్చి వాళ్ళ అమ్మ నాయనకి ఇవ్వండి. అవుతుంది చేతనవుతుంది ఎవరికన్నా? అరే హాస్టల్లో ఉన్న పిల్లలను ఎంత మంచిగా చూసుకోవాలి, వాళ్ళు తల్లిదండ్రులు ఎంత నమ్మకంతో సోషల్ వెల్ఫేర్ హాస్టల్కి పంపిస్తారు. ఏ హాస్టల్ అయినా కూడా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంది? చేతులు దులిపేసుకుంటే ఎట్లా? దీనికి ఎవ్వరు బాధ్యత లేరు. ఓ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఉండడు, ఓ ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు. ఆ స్థానిక మినిస్టర్లు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఉత్తమ్ కుమార్ ఎవరు పోయినోళ్ళు కాదు హాస్టల్. ఏ హాస్టల్ పర్టికులర్గా సూర్యాపేటలో ఇద్దరు అమ్మాయిలు చనిపోయారు ఫిబ్రవరిలో సూర్యాపేట గురుకుల హాస్టల్. ఓ ఇంటర్మీడియట్ అమ్మాయి, ఒక 10th class అమ్మాయి. అసలు ఈ వార్తనైతే మీడియా కూడా ఎవరు పట్టించుకోలే, మీడియాలో కూడా రానియలేదు. మంగళవారం నాడు చచ్చిపోయిండు, మంగళవారం నాడు హైదరాబాద్లో చనిపోయిండు ఇక్కడనే. బుధవారం నాడు నిన్న పేపర్లో లేదు, ఈరోజు పేపర్లో లేదు, ఎవరు పట్టించుకునే దిక్కు లేదు. అసలు ఏం జరుగుతుంది సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో? ఏం జరుగుతుంది? ఫుడ్ పాయిజన్ అయ్యింది అంటే ఏమైనట్టు? దాని మీద ఎవరు ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేసిండ్రు. వీళ్ళు నోటు ఇచ్చిండ్రు సోషల్ వెల్ఫేర్ వాళ్ళు, 24 మందికి అయింది, అందులో 23 మంది కోలుకున్నారు, ఈయనకు ఫిట్స్ వచ్చి చనిపోయింది అని ఇచ్చారు. ఫిట్స్ రావడంతో చనిపోయింది, ఈయన కూడా కోలుకున్నాడు ఫుడ్ పాయిజన్ నుంచి అని. మీకేం సంబంధం లేకపోతే ప్రిన్సిపాల్ ఎందుకు సస్పెండ్ చేసిండ్రు? ఒక ముగ్గురు సభ్యులతో కమిటీ ఎందుకు వేసిండ్రు? ఏం జరుగుతుందో తెలుసుకుందామని. అసలు ఎవరు బాధ్యులు దీనికి? ఇట్లాంటి సంఘటనలు సమాజం జీర్ణించుకుంటుందా? మీకు అధికారులకో లేకపోతే ఆఫీసర్లకో లేకపోతే పొలిటీషియన్స్కి ఏమో పెద్దగా ఏమో అనబడదు, అయిపోయింది ఇంకేడుంది గెలిచినాం పోయినాం అన్నట్టు ఉంటుంది వీళ్ళకు. ఆఫీసర్లకు నెల నెల జీతాలు వస్తాయి, ఎవడు ఆపేది లేదు, ఎవడు అడిగేది లేదు. వీళ్ళు ఇట్లాంటి వాళ్ళ పరిస్థితి ఏంది? ఈ పిల్లాడు ఎంత భవిష్యత్తు వాళ్ళ కుటుంబానికి? ఓ ఐఏఎస్ అయిపోయేవాడేమో, ఒక ఐపీఎస్ అయిపోయేవాడేమో, భవిష్యత్తు ఏందో మన తెలంగాణ భవిష్యత్తు కదా ఇట్లాంటి వాళ్ళు.
ఈ ప్లాట్ లేకుండా చేసిండ్రు, భూమి మీద లేకుండా చేసిండ్రు, వాళ్ళ కుటుంబాన్ని చిదిమేసిండ్రు, వాళ్ళ కుటుంబాన్ని దీపాన్ని ఆర్పేసిండ్రు వీళ్ళు. మనం ఇష్యూ మీద మాట్లాడదాం, మనతో బక్కా జడ్సన్ రెస్పాండ్ అవుతారు. మీరు ఈ రాచకొండ పోలీస్ కమిషనర్ కంప్లైంట్ చేశారు కదా ఈ భువనగిరి ఇష్యూ మీద.
లేదు లేదు, నేను ఎస్సీ కమిషన్లు ఇస్తే అది రాచకొండ కమిషన్ కు పోయింది. కంప్లైంట్ వాళ్ళ ఫాదర్ ఇచ్చింది ఇంకోటి పోలీసు వాళ్ళ మీద ఇస్తే అది రాచకొండ పోలీసు వాళ్ళు పర్సనల్ గా రమ్మని చెప్పిండ్రు ఆ క్యాండిడేట్ ను.
ఓకే ఓకే, ఏమైందన్న అసలు? ఏంది, ఏమన్నా ఐడియా ఉందా అసలు ఎందుకు జరిగింది ఇన్సిడెంట్ అని?
అయితే అది మెయిన్ ఏంటంటే అన్న, అలా 35 రూపాయలకు 3 పూటల భోజనం, అందులో రాగి జావ కావాలి, 3 పూటల భోజనం కావాలి, సాయంత్రము బూస్ట్ అవి ఇయ్యాలి, ఇవన్నీ ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే అక్కడ బిల్లులు ఇయ్యరు. ఏది ఎవరైతే సప్లై చేస్తారో వాటికి బిల్లులు ఇయ్యరు. కూరగాయల రేట్లు 2016లో ఇచ్చిన రేట్లు ఇవాటి వరకు ఆకాశానికి అంటినాయి. ఇప్పుడు రేట్లు ఈ 35 రూపాయలు 2016లో పెరిగినా ఇవాటి వరకు పెరగలే. ఇప్పుడు దాదాపు 8 ఏళ్ళు అవుతుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు ఆ పైసలల్లా వాడు ఎక్కడికి వెళ్ళి పెడతారన్న. ఇంకోటి దాదాపు 200 పైగా ఒక్క హాస్టల్లో కూడా పర్మనెంట్ వాడని లేడు, ఒక్క హాస్టల్లో కూడా వాచ్మెన్ లేడు. ఇప్పుడు టీచింగ్ చేసేటోళ్ళే వాచ్మెన్ డ్యూటీ చేయాలి, టీచింగ్ డ్యూటీ చేసేటోళ్ళే వార్డెన్ డ్యూటీ చేయాలి. మళ్ళీ 24 అవర్స్ డ్యూటీ, స్టాఫ్ లేదు. అయితే ఇదంతా వాళ్ళ మీద ఒత్తిడి పెరగడం వల్ల ఒకటి, ఇంకోటి నాణ్యమైన సరుకులు వస్తలేవు. ఈ రేట్లలో ఎక్కడ వస్తాయన్నా?
అవును.
ఇప్పుడు 35 రూపాయల 6 రూపాయలు వంట మనిషికి వెళ్ళిపోతాయి. అంటే 29 రూపాయలలో ఎట్లయితే చెప్పన్నా, ఏ విధంగా సాధ్యం చెప్పండి?
అవును.
ఏ విధంగా సాధ్యమవుతుంది 3 పూటలు?
అవును.
మళ్ళా పూర్తి ఇవన్నీ ఇవ్వాలి. కాబట్టి ఇది పూర్తిగా 100% ప్రభుత్వ వైఫల్యం అన్న. అంటే గత ప్రభుత్వంలో జరిగింది ఇది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినాక సరి చేసుకునేది ఉండే,
అవును.
రివ్యూ మీటింగ్ పెట్టేది ఉండే. ఆల్రెడీ 2 సంఘటనలు జరిగినాయి. ఇది అయిపోయినాక మందోళ్ళు 60 మంది మళ్ళీ అయినరు. అందులో ఇద్దరికి మెమోలు ఇచ్చారు, చాలా సీక్రెట్ గా పెట్టిర్రు, అది బయటికి రాకుండా.
ఓకే, ఇది కూడా ఏ మీడియా పెద్దగా హైలైట్ చేయలే కదా.
ఏది రాయలే అన్న, ఒక సోషల్ మీడియా తప్ప, యూట్యూబ్ ఛానల్ తప్ప వేరే పెద్ద ఛానల్ ఏవి కూడా రాయలేదు.
అవును.
అసలు ఏది కూడా ఇచ్చేయలే అన్న. అన్నం తిని చచ్చిపోలేదు అన్న. సరే రోగం ఉన్నది, రోగంతో చచ్చిపోయిన బతకనికి కడుపు నింపుకోనికి అన్నం తిని చచ్చిపోవడేంది, విచిత్రంగా ఉన్నది.
అదే కదా, అదే కదా.
ఈరోజు అన్న లైవ్ లో ఉన్నానా మీరు?
అవును అవును అవును.
అయితే ఈరోజు గత ప్రభుత్వం ఒక బడా కాంట్రాక్టర్ కు కోట్ల రూపాయలు ఎగ్గొట్టింది అని చెప్పి ప్రభుత్వం రాగానే ఆయనకు న్యాయం చేసింది. రైతు బంధు వేసే 7,000 కోట్ల రూపాయలకెళ్ళి ఆ బడా కాంట్రాక్టర్ పైసలు ఆయన ఇచ్చిండ్రు. మరి గత ప్రభుత్వం 2016 నుండి రూపాయి కూడా పెరగకుండా, రూపాయి కూడా పెరగకుండా వీళ్ళు ఇబ్బంది పడుతుండ్రు. పిల్లలు సరైన తిండి దొరుకుతలేదు, నేటి బాలల రేపటి పౌరులు అంటాం.
అవును.
వాళ్ళ ఫుడ్ దొరుకుతలేదు. కాంట్రాక్టర్ల మీద ఉన్న శ్రద్ధ బిడ్డల మీద ఎందుకు ఉండదన్నా?
అవును.
ఒకటి. రెండవది ఏంటంటే అన్న, సెంట్రల్ జైళ్ళల్లో ఉండేటోళ్లకు సరే వాళ్ళకు కూడా మంచి భోజనం అందాలి. వాళ్ళకేమో 75 రూపాయల బువ్వ పెడతారు రోజు, వీళ్ళకేమో 35 రూపాయలు, అలా 6 రూపాయలు ఉంటాయంటే 29 రూపాయల అన్నం వీళ్ళకు.
పిల్
ఎట్లా సాధ్యం అనేది?
అవును.
కాబట్టి ఇప్పటికైనా రివ్యూ మీటింగ్ పెట్టాలి. ముఖ్యమంత్రి దగ్గర సోషల్ వెల్ఫేర్ మినిస్ట్రీ పెట్టుకున్నారు, ఎడ్యుకేషన్ మినిస్ట్రీ పెట్టుకున్నారు. మరి ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళు ఉండి పెట్టగలుగుతారా? వాళ్ళ పిల్లలు మన పిల్లలు, నా పిల్లలైనా వాళ్ళ పిల్లలైనా, మనం కంచంలో అన్నం వేసుకున్నప్పుడు వాళ్ళు కూడా ఏం తింటున్నారు ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది.
అవును. అవును.
నాన్న ఇది పూర్తిగా 100% ఇది గవర్నమెంట్ మర్డర్ అన్న. ఇది గవర్నమెంట్ మర్డర్. నేడో రేపో జాతీయ ఎస్సీ కమిషన్ కూడా ఢిల్లీకి వెళ్ళి వస్తుంది, అక్కడికి పోతుంది. మా ఫిర్యాదు స్పందించి నిన్న ఫోన్ కూడా మాట్లాడిండ్రు వాళ్ళు. ఖచ్చితంగా పోతుంది. ఇది ఇక్కడికే ఆగిపోవాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఇక్కడికి ఆగాలి, ఎమర్జెన్సీగా మీటింగ్ పెట్టాలి.
అవునన్న, ఫైట్ చేయండి, ఫైట్ చేయండి. ఎందుకంటే నిజంగానే ఇది ఇక్కడితో ఆగిపోవాలి. ఇంకా మళ్ళా పిల్లలు హాస్టల్ ఉండాలంటేనే భయపడే సిచ్యువేషన్ రావద్దు. ఎందుకంటే పిల్లలు మళ్ళీ వాపస్ తీసుకురాలేరు ఎవరు కూడా.
ఇది కార్పొరేట్ కుట్రానా? ఇది కార్పొరేట్ ప్రభుత్వ ఆసుపత్రిని చంపేయాలి, ప్రభుత్వ స్కూళ్ళుగా చంపేయాలి, ప్రభుత్వ యూనివర్సిటీని చంపేయాలి, ప్రభుత్వ కాలేజీలను చంపాలి. ఇవి చస్తేనే వాళ్ళు బతుకుతారు కదా. ఇది
కానీ ఇంకా అన్ని ప్రభుత్వాలు అదే జరిగితే ఏం లాభం అన్నా? ప్రభుత్వాలు మారినా అదే జరిగితే.
అన్న 1 2 అన్న. ఇప్పుడు BRS 1 BRS 2 లెక్క అయితే అది ప్రామిస్ చెప్తున్నా. ఇవి అడిగినందుకే మనం సస్పెండ్ చేసిండ్రు. ఇవి అడగకుండా మన లీడర్ల రాజకీయాల తిరుగుడేందుకన్నా? అప్పుడే మూసుకొని ఇంట్లో కూర్చోవాలి నేను.
అవును. అవును.
ఇవి అడగకుండా నేను ఎందుకు రాజకీయాలలో, నేనైనా మీరైనా పబ్లిక్ లైఫ్ లో మనం ఎందుకు ఉండాలి?
అవును. అవును.
మేము ప్రశ్నించాలి, మీరు దాన్ని ప్రజల వద్ద తీసుకుపోవాలి. మన డ్యూటీ ఇది కదా సొసైటీలో.
అవును.
మౌనంగా ఉండి భజన చేయడానికి మనం రాలే కదా.
కరెక్ట్.
ఈరోజు ఛానల్ అయినా లీడర్లైనా భజనకు ఉన్నంత ప్రోత్సాహము వాస్తవం మాట్లాడేటోళ్ళకి లేదన్న.
కరెక్ట్ అన్న, కరెక్ట్. కానీ ఆ ఫ్యామిలీకి అయితే ఎట్లా ఏం న్యాయం చేసినా ఆ పిల్లాడైతే తిరిగి రాడు, ప్రశాంత్ రాడు.
100% రాదన్న, 100% రాదు అన్న.
రాడు.
ఇది జరిగిన తర్వాత కూడా పిల్లగాడు వెంటిలేటర్ పైన ఉండాక మదోళ్ళ 60 మంది అస్వస్థత పాలయ్యారు.
ఆ వార్త బయటికి రాకుండా చేసిండ్రు.
అది రాకుండా చేసింటే ఇద్దరికి మెమోలు ఇచ్చిండ్రు అక్కడ. అంటే వెలుగులోకి వచ్చేటి మనకు ఒకటి రెండు కనబడుతున్నాయి అన్న, మన కళ్ళలో రాకముందే కానీ ఎన్ని ఉంటున్నాయి.
అవును.
అందుకని నేను కూడా మీకు విన్నవించుకునేది ఏంటంటే అన్న, మీకు ఎప్పుడు టైం దొరికిన ఏదో ఒక హాస్టల్కి అట్లా
పోయేస్తాం అన్న, పోయేస్తాం, ఖచ్చితంగా పోయేస్తాం.
మీరు పోయేస్తే కొంచెం ఇది ఉంటది. అంటే మన అన్న స్టాఫ్ ను తప్పు పట్టడానికి అస్సలు ఇది లేదన్న. వాళ్ళకి అన్ని ఇచ్చి నువ్వు స్టాఫ్ ను తప్పు పట్టు, నువ్వు వాడలని, నువ్వు వాచ్మెన్ కి 15,000 రూపాయలు 12 అవర్స్ ఎవరు చేస్తారన్న అక్కడ?
ఓకే.
ఎవరు చేస్తారు?
అవును, ఎవరు చేస్తారు ఈ కాలంలో?
టీచర్లే చేస్తుండ్రు ఆ డ్యూటీ కూడా.
టీచర్ నిజంగా ఒకసారి మీరు పోతే నేను దాదాపు ఒక 20 కాలేజీలు తిరిగిన, 20 స్కూళ్ళు తిరిగిన, నేను చూసినా నేను చెప్తున్నా, లేకుంటే ఎంత పర్ఫెక్ట్ నేనట్లా చెప్తాను, చూసినా చెప్తున్నా.
అవును అన్న.
అన్నా అన్నా అన్నా
లేదన్న ఖచ్చితంగా పోదాం, మనం కూడా పోదాం, చూద్దాం అసలు ఏం జరుగుతుందో.
అన్నా
సిస్టమ్ మారాలి, ఇంకా ప్రభుత్వాలు మారుతాయి, పాలకులు మారుతారు, కానీ వీళ్ళ తిండి మారదు, వీళ్ళ బతుకు మారదు.
తప్పకుండా
హాస్టల్లో ఇట్లా అన్నం తినేది బతకనికే, చచ్చిపోవడం కాదు కదన్న.
అంతే అంతే కదా అన్న. అన్నం తిని చచ్చిపోవడం అనేది మాత్రం ఒక చిత్రం ఇది.
అవునన్నా.
అన్న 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 thank you అన్న, thank you అన్న, thank you.
Thank you Judson అన్న, thank you అన్న. ఇది కథ. అన్నం తిని చచ్చిపోయిన అనే విషయము దీన్ని ఎందుకు ఎట్లా జీర్ణించుకుంటున్నారు, ఎట్లా ప్రభుత్వానికి అరుగుతుంది ఇది, ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి ఎట్లా అరుగుతుంది? దీని మీద కనీసం కాన్సన్ట్రేట్ చేయకపోవడం, సమీక్ష చేయకపోవడం, దీనికి బాధ్యతలు ఎవరు తీసుకోకపోవడం, ఎవరెవరు బాధ్యత తీసుకొని ఇంకోసారి ఇట్లా జరగకుండా చేస్తామని చెప్పాలి కదా. చూద్దాం ప్రభుత్వం నుంచి ఎట్లా రెస్పాన్స్ వస్తుందో. ప్లీజ్ సబ్స్క్రైబ్ signal TV ఉన్నది ఉన్నట్లు.